Well, I'm just going for the very excited but very, very nervous. Wish me luck.
కాలంగా సోషల్ మీడియాలో ప్రముఖ స్టార్స్ అయినటువంటి విజయ్ దేవరకొండ, రష్మిక మందన్నాల ఎంగేజ్మెంట్ వార్త బాగా వైరల్ అవుతుంది. అయితే రష్మిక విజయ్ల దగ్గర సన్నిహితులు ఎంగేజ్మెంట్ ని అఫీషియల్ చేశారు తప్ప వీరు మాత్రం సోషల్ మీడియా లాంటి ఫోటోలు, పోస్టులు షేర్ చేయలేదు. కానీ ఎంగేజ్మెంట్ వార్త తర్వాత ప్రత్యేకంగా ఉన్న రింగ్స్ తో మాత్రం ఇద్దరు దర్శనమిచ్చారు. ఇక తాజాగా సోషల్ మీడియాలో ఈ ఏడాది ఫిబ్రవరి 26న రష్మిక విజయ్ దేవరకొండల వెడ్డింగ్ రాజస్థాన్లోని ఉదయ్పూర్ కోటాలో జరగనున్నట్లు ఫిలిం సర్కిల్లో న్యూస్ బయటికి వచ్చింది. ఇక రీసెంట్ గా ఒక తెలుగు టాక్ షోకి అటెండ్ అయిన rashmika mandanna డైమండ్ రింగ్ తో దర్శనమిచ్చింది. ఇక ఆ రింగ్ గురించి అడగ్గా ఆసక్తికర కామెంట్స్ కూడా చేసింది. తన చేతికి ఉన్న రింగ్స్లలో ఒకటి మాత్రం చాలా స్పెషల్ అంటూ చెప్పుకొచ్చింది. ఈ విషయంలో జనాలు ఏమనుకున్నా తనకు మాత్రం సంతోషమే అంది. దీంతో విజయ్ దేవరకొండతో తనకు నిశ్చితార్థం జరిగినట్లు ఇండైరెక్ట్ గా చెప్పేసింది. ఇక అదే విధంగా తాజాగా rashmika mandanna ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఇక అందులో భాగంగా ఎవరితో డేట్ మ్యారేజ్ అని ఓ అభిమాని అడగ్గా జపానీస్ యానిమేటర్ నరుటాతో డేట్ చేస్తాను, విజయ్ దేవరకొండని పెళ్లి చేసుకుంటాను అంటూ rashmika mandanna ఫైనల్ గా నోరు విప్పింది. ఇక ఈ సమాధానంతో తన ఎంగేజ్మెంట్ పెళ్లి వార్తను కన్ఫర్మ్ చేసిందంటున్నారు నెటిజన్లు. ఇక విజయ్ రష్మికల పెళ్లి వార్త నెట్టింట్లో వైరల్ కావడంతో వీరిద్దరు ఈ పెళ్లిని సింపుల్ గా చేసుకుంటారా లేక డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటారా, ఇంతకీ పెళ్లి వార్తలైనా కన్ఫర్మ్ చేస్తారా లేదా అంటూ వీరిద్దరు ఫ్యాన్స్ మాత్రం తెగ కంగారు పడిపోతున్నారు. అయితే ఇద్దరు కూడా వేర్వేరుగా ఇచ్చిన ఇంటర్వ్యూలలో తమ పర్సనల్ లైఫ్ లోకి కెమెరా రాకూడదు అంటూ చెప్పిన విషయం తెలిసిందే. ఈ కారణంగానే వీరిద్దరూ ఎంగేజ్మెంట్ కి సంబంధించి ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదంటూ చర్చించుకుంటున్నారు.